BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన అధ్యక్షులుగా పెద్దమరివీడు కురువ మల్లయ్యను సభలో ప్రకటించిన ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మార్కెట్ కమిటీ నూతన అధ్యక్షులుగా పెద్దమరివీడు కురువ మల్లయ్యను తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ సభలో ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి ప్రకటించారు. అనంతరం ఎమ్మిగనూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన అధ్యక్షులుగా ఎన్నికైన పెద్దమరివీడు కురువ మల్లయ్య ఎమ్మెల్యేకు కృతజ్ఞతలు తెలుపుతూ ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డిని శాలవ గజమాలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ ఎన్నికల్లో పెద్దమరివీడు గ్రామంలో టీడీపీ విజయానికి కృషి చేశారని, పార్టీ అధినేత ప్రజాభి అభిప్రాయ సేకరణలో భాగంగా కురువలకు ఇచ్చిన మాట ప్రకారం పెద్దమర్రివీడు కురువ మల్లయ్యను ఎంపిక చేశానని తెలిపారు.
వివిధ అధికారాలు మొత్తం పార్టీలో ఉండే పదవులన్నీ, నామినేటెడ్ పదవులన్నీ బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ మైనారిటీలకే జరిగే విధంగా ముందుకు పోతుందంటే అది ఒక్క కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీలోనే జరిగి సంభవిస్తుందని తెలియజేస్తూ ఈరోజు కురవలకు market yard chairman, vice chairman కూడా వాల్మీకులకు ఇవ్వడం జరిగింది. రేపు పేర్లు బయటకు వస్తాయి కాబట్టి ఎస్సీ ఎస్టీ మైనారిటీ వర్గంలో ఉగాది తర్వాత అన్ని పేర్లు బయటకు వస్తాయి. అదేవిధంగా రానున్న రోజుల్లో కొంతమంది ఇంకా ప్రజాక్షేత్రంలో యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి వ్యక్తుల్ని ఆలోచించి నేను అట్లా దాచిపెట్టుకున్నా. ఎక్కడెక్కడైతే ఉంటారో వాళ్ళు ఎక్కడ నిలబడాలో ఎక్కడ నిలబెట్టాలో రేపు రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా తిరుగులేని విధంగా పదవులు ఇచ్చి వాళ్ళని మళ్ళీ నిలబెట్టి ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతామని తెలియజేస్తూ, చైర్మన్ పెద్దమరివీడు అనే గ్రామం గతంలో నాకు రెండు వేల ఆరు వందల చిల్లర మైనస్ రెండు వేల ఆరు వందల చిల్లర మైనస్ ఉన్నదాన్ని ఆరు వందల మెజారిటీ తెచ్చి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరి సహకారంతో, మల్లయ్య అదేవిధంగా అందరి సహకారంతో ఆ యొక్క పెద్దమరివీడు నుంచి మెజారిటీ తేవడం, అదేవిధంగా పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేలు మైనస్ ఉన్నటువంటి మా గోనెగండ్ల మండలంలో తిరుగులేని విధంగా నాలుగు వేల చిల్లర మెజారిటీ తెచ్చినటువంటి మండలం గోనెగండ్ల అయితే, ఇటు ఎమ్మిగనూరు మండలంలో అది కూడా చెప్పాలా, మా మండల నాయకులేం తక్కువ కాదు, పెద్ద మండలాన్ని పెద్ద మెజారిటీ తొక్కి తొక్కి నారదీసి ఎమ్మిగనూరు మండలం కూడా ఈసారి దాన్ని కుదించింది. అదేవిధంగా నందవరం మండలం కూడా మెజారిటీ రావడం. ఇంకా టౌన్ గురించి మా మా ఎమ్మిగనూరు పట్టణ నాయకుల గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఎవరైతే ఆపోజిట్ క్యాండిడేట్ లోపలికి అడుగు పెట్టంగానే టౌన్ మొదలైంది కౌంటింగ్. ఆ కౌంటింగ్ చూసి మళ్ళా బయటికి కూడా వెళ్ళిపోవడం జరిగింది. ఇంకా చెప్పేసి రిలేటెడ్ పోస్టులు అన్ని రిలీజ్ చేస్తున్నారు పార్టీ. కొద్దిగా ఆలస్యం నా దగ్గర నుంచి కాదు, పార్టీ నుంచే ఉంది. కాబట్టి పార్టీ నిర్ణయం చేసుకుని ఈరోజు అన్ని కార్యక్రమాలు జరుగుతున్నందుకు ఒక్కొక్కటి అన్ని వస్తున్నాయి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎవరు పెద్దయ్యో లేకపోతే ఎవరు ఇంకొకరు, ఎవరు వలీనో లేకపోతే ఇంకొకరు ఎవరు ప్రభాకరో ఎవరు భాషనో ఇంకా అవగాహన రానటువంటి పరిస్థితిలో ఐదేళ్లు గడిచిపోయింది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నేను నిజమైన జీవితం, నిజమైన కార్యకర్త, నిజమైన పార్టీ వ్యక్తులు ఎవరో చూశానని ఆ చూసిన ప్రతి ఒక్క వ్యక్తిని ఈ ఐదేళ్లలో అధికారం వచ్చిన పది నెలల నుంచి కాపాడుకునేది నా బాధ్యత. డ్రామాలు టక్కుటమారి విద్యలు చేసిన డ్రామా ఆర్టిస్టులు అందరూ తెలుసు నాకు, ఎన్నోసార్లు చెప్పినా. ఈరోజు వాళ్ళ గురించి వాళ్ళంతకు వాళ్ళు ఏదైనా కానీ మనకు వాళ్ళు మనసులో అనుకొని ఏదో ఇబ్బంది పడుతున్నారు తప్ప, నేను మళ్ళీ కష్టపడిన ప్రతి కార్యకర్తని ఏదైనా కానీ నేనేదైనా ఏమరపాటుతో మర్చిపోయినా నా దగ్గర వచ్చి కొట్లాడి కోసుకొని తినే అధికారం మీకుందని మరొక. అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి గోనెగండ్ల, ఎమ్మిగనూరు మండలం, నందవరం మండలం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ఎమ్మిగనూరు పట్టణ కార్యకర్తలకు, నందమూరి వంశ వీరాభిమానులందరికీ పేరు పేరున చేతులెత్తి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నారు. ఎన్టీఆర్ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా.